నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఫోన్ ట్యాపింగ్ కేసు ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున దుమారం రేగుతోంది. బీఆర్ఎస్ హయాంలో రాజకీయ లబ్ధి కోసం ఫోన్ ట్యాపింగ్ చేశారనే ఆరోపణలు పెద్ద ఎత్తున ఇవాళ వినిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే ఈ కేసులో సస్పెండ్ అయినటువంటి ఎస్ఐబి డిఎస్పీ ప్రణీత్ రావు, ఇద్దరు అడిషనల్ ఎస్పీలు భుజంగరావు, తిరుపతన్న, అట్లాగే టాస్క్ ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకృష్ణరావులు కూడా అరెస్ట్ అయినటువంటి నేపథ్యం. అయితే వారిని విచారిస్తున్నటువంటి దర్యాప్తు సంస్థ మరింత సమాచారం సేకరిస్తోంది. ఎవరికి వాళ్ళే వాళ్ళందరూ కూడా ఇవాళ అప్రూవర్గా మరి జరిగి జరిగినవన్నీ కూడా అంగీకరిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక ఎవరి డైరెక్షన్లో ఈ ఫోన్ ట్యాపింగ్కి పాల్పడ్డారనే విషయం పైన అధికారులు కూపీ లాగుతున్నారు, ఆరాధిస్తున్నారు. అయితే వీరిచ్చే సమాచారంతో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశాలు లేకపోలేదు, అవకాశం ఉండే అవకాశమే ఎక్కువ శాతం ఉంది అని తెలుస్తుంది. అయితే ఫోన్ ట్యాపింగ్లో అరెస్ట్ అయినటువంటి నిందితులు చంచల్గూడ జైల్లో ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే తాజాగా సోషల్ మీడియాలో ఒక ప్రచారం జోరుగా సాగుతోంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో త్వరలోనే అగ్రనేత అరెస్టు కాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే చంచల్గూడ జైల్లో అగ్రనేత కోసం వీఐపీ బ్యారక్ సిద్ధమవుతున్నట్లు కూడా ట్విట్టర్ వేదికగా పెద్ద ఎత్తున ఇవాళ ప్రచారం జరుగుతుంది. అయితే దొంగచాటుగా ఫోన్లు విన్నోళ్ళు జైల్లో చిప్పకూడు తినక తప్పదు అని ఇటీవల గాంధీ భవన్లో తాజాగా రేవంత్ రెడ్డి కూడా వ్యాఖ్యానించారు. మరోవైపు కేటీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్లో ఒకటి రెండు ఫోన్ సంభాషణలు వింటే తప్పేముంది, అయితే చేస్తే చేసి ఉండొచ్చు, నాకు తెలియదు, ఇది పోలీసు వాళ్ళు నిఘా వ్యవస్థ చేసి ఉండొచ్చు అని అంటున్నారు. నిఘా వ్యవస్థ ఎవరికి చేయాలి? ప్రధానంగా మావోయిస్టులు, టెర్రరిస్టులు ఇట్లాంటి వాళ్ళ ఫోన్లు ట్యాపులు చేయాలి. అది కా అది కాకుండా ప్రైవేట్ సెటిల్మెంట్లకు, భూదందాల కోసం, రాజకీయ లబ్ధి కోసం, కుటుంబంలో భార్యాభర్తల మధ్య, మంత్రుల మీద, ఆఖరికి తన మీద తప్ప అందరి మీద ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడినటువంటి వ్యవహారం ఇవాళ ఫోన్ ట్యాపింగ్ పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో ఒక షేక్ షేక్ చేస్తుంది, కుదిపేస్తుంది. మరి ఇప్పుడు కేటీఆర్ ఒప్పుకునే సందర్భంగా రేవంత్ రెడ్డి తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు, చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తినాల్సి వస్తుంది అని రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేశాడు. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల లోపే బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరెవరికైతే లింకులు ఉన్నాయో ఆ లింకులు ఉన్నటువంటి ఆ నేతలందరూ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనేది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి వ్యాఖ్యల తర్వాత తాజాగా ఎవరైతే రాధాకృష్ణరావు అరెస్ట్ అయ్యాడో ఆయన చెప్పినటువంటి నివేదిక ప్రకారం ఆయన క్లియర్గా ఫోన్ ట్యాపింగ్ ఒప్పుకున్నాడు. మరోవైపు ఒక రాజకీయ పార్టీ కోసం డబ్బులు పెద్ద ఎత్తున ఎన్నికల్లో తరలించారని ఆయనే స్వయంగా ఒప్పుకున్నాడు. ఎవరి చేత తరలించారో కూడా ఒప్పుకున్నారు. సో ఇప్పుడు ఈ కేసులో మరిన్ని పోలీసు అరెస్టులు, మరిన్ని ఐపీఎస్ అధికారుల అరెస్టులు, బీఆర్ఎస్ పార్టీ కీలకమైనటువంటి అగ్రనేతల అరెస్టులు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి అనేది స్పష్టంగా తెలుస్తుంది. ట్విట్టర్ వేదికగా ఇప్పటికే చాలామంది సీనియర్ జర్నలిస్టులు, సీనియర్ విశ్లేషకులందరూ కూడా ఇవాళ సోషల్ మీడియాలో ఇదే అంశాన్ని ప్రస్తావిస్తున్నారు. సో ఈ అంశంలో ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ అంశంలో పార్లమెంట్ ఎన్నికల్లోపే సంచలన అరెస్టులు ఉండబోతున్నాయని స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పటికే కేటీఆర్ వ్యాఖ్యల తర్వాత కేటీఆర్ను కూడా విచారించాలనే డిమాండ్ పెరిగింది. మరోవైపు ప్రణీత్ రావు, ఇట్లా చాలామంది ఎవరైతే ఆ ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి ఆ ముఠాలో కింగ్ పిన్ నుంచి మొదలుకుంటే అందరూ చేసినటువంటి వ్యవహారం నడిపినటువంటి వాళ్ళు, కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఎవరి పాత్ర కీలకంగా ఉంది, ఎవరి దర్శకత్వంలో నడిచింది అని కూడా తెలుసుకునే ప్రయత్నం పోలీసులు చేస్తున్నారు. కాబట్టి సో ఖచ్చితంగా కేటీఆర్ స్థాయి వ్యక్తి లేదంటే కనుక బీఆర్ఎస్ పార్టీలో అగ్రనాయకులు మూలాలు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో మూలాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇవాళ ఈ కేసులో చిక్కుకోక తప్పదు స్పష్టంగా. మరోవైపు విఐపీలు అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉందని ఇప్పటికే ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది, పోలీస్ శాఖ ఒక అంచనాకు వచ్చింది. కాబట్టి వీఐపీ బ్యారెక్లు ఓవైపు చెంచల్ కూడా, మరోవైపు చెర్లపల్లిలో కూడా సిద్ధం చేస్తున్నట్లు కూడా మనకు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ పాల్పడినటువంటి నిందితులు ఊచలు లెక్కబెట్టాల్సినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. స్పష్టంగా ఇవాళ రేవంత్ రెడ్డి దూకుడుకు బీఆర్ఎస్ పార్టీ విలవిలలాడుతోంది. ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇవాళ కటకటాల వెనుక ఊచలు లెక్కించాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఫోన్ ట్యాపింగ్లో ఎవరెవరి పాత్ర ఉండే అవకాశం ఉందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.